ప్రపంచ తెలుగు ప్రజలందరికీ స్వాగతం, సుస్వాగతం. జాతీయ మహోద్యమానికి ఊపిరిపోసి భారతదేశ స్వాతంత్ర్య విముక్తి కోసం ముందుండి నడిచినటువంటి మన జాతిపిత మహాత్మా గాంధీ ఆశయ సాధన కోసం, ఆ ఆశయ సాధన ఈనాటి 21వ శతాబ్దానికి అనుగుణమైనటువంటి అంశాలను ప్రజల్లోకి తీసుకుపోయే ఉద్దేశం కోసం ఈరోజు మనం Ravindra bharathi లో కార్యక్రమం ఏర్పాటు చేశాము. అక్టోబర్లో మహాత్మా Gandhi jayanti సందర్భంగా అక్టోబర్ 10, 11, 12, 13 4 రోజుల పాటు హైదరాబాదులోని lb stadiumలో బాపు బాట పేరుతో మహాత్మా గాంధీ లక్ష విగ్రహాల ప్రదర్శన కార్యక్రమం, అదేవిధంగా జాతీయ సుస్థిర విజ్ఞాన సదస్సు నిర్వహించబడుతుంది. ఈ సదస్సుకు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి తెలుగు వారంతా పాల్గొంటున్నారు. మహాత్మా గాంధీ సిద్ధాంతాలు, భావజాలాన్ని విశ్వవ్యాప్తం చేసే సదుద్దేశంతో గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్, గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ సంయుక్తంగా స్వర్ణోత్సవాల సందర్భాన్ని పురస్కరించుకొని మహాత్మా గాంధీ యొక్క ఒక మహోన్నతమైనటువంటి ప్రదర్శన నిర్వహించబడుతుంది. మరి ఈ మధ్య కాలంలోనే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్లో బాపుఘాట్ దగ్గర ప్రపంచంలోనే అతిపెద్ద మహాత్మా గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. ఈ సందర్భంగా గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, గాంధీ జ్ఞాన ప్రతిష్టాన్ రెండు సంస్థలు చౌటుప్పల్లో కానీ, యాదగిరి గుట్టలో కానీ, Gandhi Bhavanలో కానీ 1500కు పైగా Gandhi విగ్రహాల ప్రదర్శనతో ప్రజలను చైతన్యవంతం చేసే ప్రయత్నం మొదలుపెట్టారు. అదే క్రమంలో రేపు రాబోయే అక్టోబర్ 10, 11, 12, 13 4 రోజుల పాటు జాతీయ స్థాయి సుస్థిర విజ్ఞాన సదస్సు హైదరాబాదు lb stadiumలో నిర్వహించబడుతుంది. ఈ లక్ష విగ్రహాల మహాత్మా గాంధీ ప్రదర్శనకు హైదరాబాద్తో పాటు తెలంగాణ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తెలుగు ప్రజలందరూ సందర్శించి మహాత్మా గాంధీ యొక్క సిద్ధాంతాలను, భావజాల వ్యాప్తి చేసేటువంటి ఈ మహోద్యమంలో మీరంతా పాల్గొనాలని ఈ సందర్భంగా అందరినీ ఆహ్వానిస్తున్నాం.